జై శ్రీరామ్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియోలు అనేక మందికి చేరుతాయి కనుక తప్పగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది శ్రీరామచంద్రుని కథ. మన యుగ పురుషుడైన అవతార పురుషుడైన శ్రీరామచంద్రుని కథను, ఆయన యొక్క విజయాన్ని మనం వినడం ద్వారా, చూడడం ద్వారా, చదవడం ద్వారా సత్ఫలితాలను పొందుతామనేది ఋషుల ఉవాచ. కనుక దీన్ని ఆస్వాదిస్తారని మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. శ్రీరామచంద్రుడు విరిచిన బ్రహ్మాస్త్రం మహాశక్తివంతమైనది. అది ప్రత్యేకంగా తయారు చేసింది కనుక దాని గురుత్వాకర్షణ శక్తితో మందరపర్వతం, మేరుపర్వతం యొక్క గురుత్వాకర్షణ శక్తితో శిరస్సు భారంగా తయారై ఇలా కిందికి చూస్తుంది. ఆకాశతత్వం కలిగి చివరిన గరుని యొక్క ఈకల కారణంగా తోకభాగం పైకి లేస్తుంది. తిన్నగా వెళ్ళవలసిన ఆ అస్త్రం కిందికి ఏటవాలుగా ప్రయాణం చేస్తుంది. అసలు లక్ష్యం కూడా అదే కదండి. ఆ యొక్క అస్త్రానికి అధిష్టాన దేవత వాయుదేవుడు. వాయుదేవుడు నియంత్రణలో ప్రయాణం చేస్తుంది కనుక అది రావణాసురుడి యొక్క నాభిని ఛేదిస్తుంది. ఎప్పుడైతే నాభి ఛేదింపబడిందో దశకంఠుడు మృతి చెందుతాడు. దశకంఠుడు మృతిని చూసిన దేవతలందరూ కూడా హర్షధ్వనాలు వ్యక్తం చేస్తూ శ్రీరామచంద్రమూర్తిని వేనోళ్ల కీర్తిస్తారు. సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, విభీషణుడు, లక్ష్మణస్వామి వచ్చి శ్రీరామచంద్రమూర్తి పాదాలకు నమస్కారం చేస్తారు. తన అన్నయ్యన రావణాసురుడు దీనస్థితిలో మరణించడం చూసిన విభీషణుడు ఉద్విగ్నంతో దుఃఖాన్ని ఆపుకోలేక శోకిస్తాడు. ఆ వార్త అంతఃపురానికి చేరుతుంది. రావణాసురుడి భార్యలు మండోదరితో సహా అందరూ పరుగున వచ్చి శోకిస్తారు. రావణాసురుడి దీనమైన మరణ స్థితిని చూసి గుండె లవిసేలా రోదిస్తారు. మండోదరి పరిపరి విధాలుగా దుఃఖిస్తూ, హే ప్రాణనాథ, హితులు చెప్పిన ఒక్క హితాన్ని కూడా నువ్వు ఆలకించలేదు, పెడచెవిని పెట్టావు. మహావీరుణ్ణనే గర్వంతో ఎవరి మాటని కూడా నీవు తీసుకోలేదు.
మహాసాధ్వైన సీతమ్మను చెరబట్టి ఋషులకు మునులకు నీవు చేసిన అపచారాల వలన ఏర్పడిన ఆ శాపం నేడు మహాపాపమై ఈ విధంగా నీవు మరణానికి కారణమైంది. వ్యక్తిత్వం ఎటువంటిదైనప్పటికీ కూడా నీవే మా ప్రాణేశ్వరుడివి. నీవు నేడు మమ్మల్ని విడిచిపోయావు. నేడు మా దిక్కేమిటి? మేము ఎవరి పంచన చేరి జీవించాలి అంటూ దీనాతి దీనంగా హృదయ విదారకంగా రోదిస్తుంది మండోదరీదేవి. శ్రీరామచంద్రమూర్తి విభీషణ్ణి ఉద్దేశిస్తూ, విభీషణ, నీవు వెంటనే వెళ్ళి రావణాసురుడికి అంత్యక్రియలు చెయ్యు. ఆయన శరీరం ఉన్నంత వరకు కూడా ఆ స్త్రీలు రోధిస్తూనే ఉంటారు అని చెప్పి చెప్తాడు. దానికి స్పందిస్తూ విభీషణుడు ఈ విధంగా సమాధానం చెప్తాడు. హే రామచంద్ర, మీరు చెప్పింది నిజమే. అతను నా అగ్రజుడు. అతని పట్ల ఎంతో గౌరవం ఉన్నప్పటికీ కూడా అతను మహాపాపి, దురాత్ముడు. అతని చేయని పాపం లేదు. అనేక స్త్రీలను వేధించాడు, పరాభవించాడు, ముషులను ఋతులను ఎన్నో రకాలుగా హింసల పాలు చేశాడు. అటువంటి ఘోర కృత్యాలు చేసిన ఆ శరీరానికి దహన సంస్కారాలు చేయడానికి నా మనసు అంగీకరించడం లేదు అని చెప్పి చెప్తాడు. దానికి శ్రీరామచంద్రమూర్తి చాలా సౌమ్యంగా, అతను ఎటువంటి వాడైనప్పటికీ కూడా మరణించాడు గనక అవన్నీ సమసిపోయినాయి. నీవు నీ అన్న యొక్క పార్థివ దేహానికి అంత్యక్రియలు చేయవలసిన బాధ్యత నువ్వు తీసుకోవాలి, వెళ్ళి ఆ కార్యక్రమం చూడమని చెప్పేసి చెప్తారు. శ్రీరామచంద్రమూర్తి మాటకి గౌరవించి విభీషణుడు లంకకు వెళ్ళి అతని తాతైన తల్లి తండ్రి అయిన మాల్యవంతుడిని తనతో తీసుకువెళ్ళి రావణాసురుడు పార్థివ దేహానికి అంత్యక్రియలు జరిపిస్తాడు. రావణాసురుడు భార్యలందరినీ కూడా వాదార్చగా వాళ్ళు అంతఃపురానికి వెళతారు. విభీషణుడు మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి వద్దకు శిబిరానికి వస్తాడు. యుద్ధం పరిసమాప్తమైంది కనుక దేవతలందరూ కూడా ఊపిరి తీసుకొని ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. మాతలు కూడా శ్రీరామచంద్రమూర్తి యొక్క గౌరవ సత్కారాలు పొంది శ్రీరామచంద్రమూర్తి దగ్గర సెలవు తీసుకొని దేవేంద్రుని దివ్యరథాన్ని తీసుకొని స్వర్గానికి వెళ్ళిపోతాడు. సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు, నీలుడు, నలుడు, బైందుడు, ద్వివిదుడు, ఆంజనేయ స్వామి ఇత్యాది వానర ప్రముఖులందరితో కలిసి శ్రీ రామలక్ష్మణులు కూడా ఆసీనులై ఉండగా శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణునికి చెప్తారు, లక్ష్మణ, నీవు తక్షణమే విభీషణుని యొక్క పట్టాభిషేక మహోత్సవాన్ని జరిపించు అని.
అన్న ఆజ్ఞ విన్న శ్రీ లక్ష్మణుడు వానర వీరులను పిలిచి స్వర్ణ కలశాలు ఇచ్చి 4 సముద్రాల్లోంచి జలాలను తీసుకురమ్మని చెప్పేసి పంపిస్తాడు. అందరూ కలిసి లంకా నగరాన్ని చేరుకొని విభీషణుడికి వైదిక శాస్త్ర ధర్మం ప్రకారము పట్టాభిషేక మహోత్సవాన్ని జరిపిస్తారు. ఆ పట్టాభిషేక మహోత్సవంలో నగర పౌరులంతా కూడా పూజా ద్రవ్యాలతో గొప్ప గొప్ప కానుకలతో వచ్చి రాజుకి అవి సమర్పిస్తారు. అవన్నీ స్వీకరించిన విభీషణుడు శ్రీరామచంద్రమూర్తికి సమర్పిస్తారు. శ్రీరామచంద్రమూర్తి హనుమని పిలిచి, హనుమ, నీవు అశోకవనానికి వెళ్ళి సీతను కలిసి రావణాసురుడు మరణించాడని, నీకు అతని శర విముక్తి జరిగిందని చెప్పేసి తెలియపరిచి ఆమె ఇచ్చే సందేశాన్ని తీసుకురామని చెప్పేసి చెప్తారు శ్రీరామచంద్రమూర్తి హనుమతో. శ్రీ హనుమ వెంటనే బయలుదేరి అశోకవనానికి చేరుకుంటారు. ఆ తల్లికి సాదరంగా నమస్కారం చేసి వినయంగా కాళ్ళ వద్ద కూర్చొని, అమ్మ, ఇన్నాళ్ళుగా కంటిపై కునుకు లేకుండా అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిన రాక్షసరాజు మరణించాడు. శ్రీరామచంద్రమూర్తి అతనిని వధించాడు. శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడు క్షేమంగా ఉన్నారు. ఈ వార్తను మీకు తెలియపరచమన్నారు. మీ నుంచి సందేశాన్ని తీసుకురమ్మని శ్రీరామచంద్రమూర్తి పంపించారు అని చెప్పేసి చెప్తారు. రావణాసురుడు మరణించాడని, రామలక్ష్మణులకు ఎటువంటి హాని జరగలేదనే వార్త విన్నంటనే ఆమె ఎంతో ఆనందానికి ఉద్విగ్నానికి గురయ్యి నోట మాట రాక ఆనంద బాష్పాలు కారుస్తూ అలాగే శ్రీ హనుమను చూస్తూ ఉండిపోతుంది. అది చూసిన శ్రీ హనుమ, అమ్మ మీరేమీ మాట్లాడరేమే అని అడుగుతారు. దానికి తేరుకున్న సీతామాత, మేలిమి బంగారం కంటే వజ్రరత్న మాణిక్యాల కంటే విలువైన వార్తని తీసుకొచ్చి చెప్పావు. ఆ వార్త విన్నంటనే నా నోరు పెగలడం లేదు, నా మనసు స్తంభించిపోయింది. అంతటి విలువైన వార్త తెచ్చిన నీకు నేను ఏది విధంగా గౌరవించగలను, నీ రుణాన్ని ఎలా తీర్చుకోగలను అని చెప్పేసి అంటుంది. అమ్మా, మీరు శ్రీరామచంద్రమూర్తికి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అని అడగ్గా, నిరంతరము ఆ దివ్యమంగళమూర్తిని దర్శించడం కోసం తహతహలాడుతున్న నా హృదయం ఇంతకంటే కోరదగింది, నేను పంపించవలసిన సందేశం ఏముంటుంది హనుమా అని చెప్పేసి చెప్తుంది. చుట్టూ కాపలా ఉన్న ఆ రాక్షస స్త్రీలను చూసి, అమ్మ, ఇన్నాళ్ళగా నిన్ను చిత్రహింసలు చేసిన ఈ రాక్షసుల్ని సంహరిస్తే నాకు చాలా ఆనందంగా కలుగుతుంది, కనుక మీరు ఆజ్ఞ ఇవ్వండి, వీళ్ళని వెంటనే సంహరిస్తానని చెప్పేసి అంటారు హనుమ. పరమ దయాళువు కరుణార్ద్ర హృదయ అయిన సీతామాత తక్షణమే స్పందించి, హనుమ, అది ఎన్నటికీ కూడదు. మనకి కీడు చేసిన వారికి కీడు చేయడమే ధర్మం కాదు. నా కర్మ కొద్దీ నేను ఈ కష్టాలు అనుభవించాను. వాళ్ళ రాజు ఆజ్ఞను పాటించే మూర్ఖ సేవకులు వాళ్ళు. వాళ్ళు కేవలం కాలం చేతిలో సాధనాలు మాత్రమే. అటువంటి వారిని మనం క్షమించి విడిచిపెట్టాలి. ఇది మహాపురుషుల లక్షణం అని చెప్పేసి చెప్పంగానే అది విన్న ఈ హనుమ తన తొందరపాటుకు కించిత్తు సిగ్గుపడినా వెంటనే తేరుకొని, తల్లి నాకు ఆనతివ్వండి, ఈరోజే మీరు రామలక్ష్మణుల్ని చూస్తారు అని చెప్పేసి ఆమె వద్ద సెలవు తీసుకొని వెళ్తాడు. వెళ్ళి శ్రీరామచంద్ర ప్రభువుకి చెప్తాడు, ఆ తల్లి మీ దర్శనం కోసం తహతహలాడుతుంది, ఆమె నిరంతరాయంగా మిమ్మల్ని తన కళ్ళ నిండా చూసుకోవాలనే ఆతృతతో ఉంది. దయచేసి మీరు వెంటనే వెళ్ళి మీ దర్శన భాగ్యాన్ని కలగజేసి సీతమ్మ వారికి ఊరట కలిగించండి అని చెప్పేసి వినమ్రంగా చెప్తాడు హనుమ శ్రీరామచంద్రమూర్తికి. ఆ మాట విన్న శ్రీరాముడు నేల చూపులు చూస్తూ విభీషణుణ్ణి ఆజ్ఞాపిస్తాడు, నీవు వెంటనే వెళ్ళి పల్లకి తీసుకువెళ్ళి ఆమెకి నూతన వస్త్రాలు ఆభరణాలు ఇచ్చి స్నానం చేసి ముస్తాబయి నా ముందుకు రమ్మని చెప్పేసి తెలియపరచండి అని చెప్పేసి విభీషణుడు వెంటనే పల్లకిని తీసుకొని నూతన వస్త్రాలు మంగళకరమైన ఆభరణాలు తీసుకొని వెళ్ళి ఒక రాక్షస స్త్రీతో కబురు చేస్తారు. ఇలా శ్రీరామచంద్రమూర్తి మిమ్మల్ని స్నానమాచరించి నూతన వస్త్రాలు దివ్య ఆభరణాలకు అలంకరించుకొని రమ్మన్నారు, మీకోసం నిరీక్షిస్తున్నారని చెప్పేసి కబురు చేస్తారు. ఆ చెవులతో విన్న మాటలు తన హృదయానికి పూలజల్లుల్లా అనిపించింది. ఆమె వెంటనే స్నానం చేసి నూతన వస్త్రాలను ఆభరణాలను ధరించి పల్లకిపై ఆసీనురాలై శ్రీరామచంద్రమూర్తి వద్దకు వస్తుంది. పల్లకి నుంచి వస్తున్న ఆమెని చూడడానికి వానరులంతా కూడా ఎగబడుతూ ఉంటారు. అది చూసిన విభీషణుడు ఆయన యొక్క సచివులు వానరుల్ని నెట్టివేస్తుంటాడు.
అపార దయాళువైన శ్రీరామచంద్రమూర్తి వానర సేనపై అమితమైన వాత్సల్యం కలిగిన శ్రీరామచంద్రమూర్తి విభీషణుడిని మందలిస్తాడు. ఒక స్త్రీ యుద్ధంలో కానీ, స్వయంవరంలో కానీ, వివాహంలో కానీ, ప్రమాదంలో కానీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ బహిరంగంగా చూడొచ్చు, కనుక వారి అభిష్టానికి మీరు అడ్డు చెప్పకండి అని చెప్పేసి ఒక మందలింపుగా విభీషణుడికి చెప్తారు. ఆమెని పల్లకి దింపి నడుచుకొని తీసుకురండి అని చెప్పేసి శ్రీరామచంద్రమూర్తి యొక్క గాంభీరమైన వాక్కులు విన్న వానరులంతా కూడా శ్రీరామచంద్రమూర్తి చాలా కోపంగా ఉన్నారు, కారణం ఏమిటో తెలీదు అని ఒక్కసారి వాళ్ళు కొద్దిగా భయానికి లోనే అందరూ కూడా ఎక్కడ వాళ్ళక్కడే నివ్వెరపోతూ సీత మాత్రం చూస్తూ ఉండిపోతారు. ఆ తల్లి కాలినడకన తల వంచుకుంటూ శ్రీరామచంద్రమూర్తి వైపు అడుగులు వేస్తుంది. ఈ కథను ఇంతతో నిలిపి చేస్తున్నాను. సీతామాతకు శ్రీరామచంద్రుడు పెట్టే పరీక్ష, తదుపరి వారు అయోధ్య నగరాన్ని ప్రయాణం గురించి తరువాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామచంద్ర ప్రభుకి జై, సీతామాతకు జై, శ్రీ హనుమానికి జై. స్వస్తి.